Welcome to Mega nine T V. నేను మీ జనని. ఐకాన్ స్టార్ Allu Arjun Pushpa two అంటూ చరిత్ర సృష్టించాడు. ఇప్పటి వరకు ఉన్న రికార్డులను క్రాస్ చేసి సరికొత్త రికార్డులు క్రియేట్ చేశాడు. దీంతో సౌత్లోనే కాదు నార్త్లో కూడా భారీగా క్రేజ్ సొంతం చేసుకున్నాడు. సౌత్లో కంటే నార్త్లో పుష్ప టూకు కలెక్షన్లు ఎక్కువగా వచ్చాయంటే ఏ రేంజ్లో క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. దీంతో ఐకాన్ స్టార్ నెక్స్ట్ సినిమాలు ఏంటి అనేది ఆసక్తిగా మారింది. బన్నీ మాత్రం ఇంకా సినిమాలను ఫైనలైజ్ చేసే పనిలో బిజీగా ఉన్నాడు. అయితే ఐకాన్ స్టార్ క్రేజీ లైనప్ అదిరింది అని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇంతకీ బన్నీ క్రేజీ లైనప్ ఏంటి? Allu Arjun మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్ వీరిద్దరి కాంబోలో జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురంలో సినిమాలు రూపొందడం, ఈ మూడు సినిమాలు ఒకదానిని మించి మరొకటి బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడం తెలిసిందే. ఇప్పుడు బన్నీ Trivikram నాలుగోసారి సినిమా చేయబోతున్నారు. ఈ క్రేజీ కాంబో మూవీని గతంలో ఎప్పుడో ప్రకటించారు, కానీ ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందో అనౌన్స్ చేయలేదు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ప్రముఖ నిర్మాణ సంస్థలైన Geetha Arts, Haarika and Haasini Creations సంయుక్తంగా నిర్మించనున్నాయి. ఈ భారీ చిత్రాన్ని మార్చ్ లేదా ఏప్రిల్లో సెట్స్ పైకి తీసుకురావాలి అనేది ప్లాన్. Trivikram తో మూవీ తర్వాత బన్నీ సినిమా ఎవరితో అంటే కోలీవుడ్ డైరెక్టర్ అట్లీ పేరు వినిపిస్తోంది. అట్లీతో బన్నీ సినిమా అంటూ గత కొంతకాలంగా ప్రచారం అయితే జరుగుతోంది, కానీ క్లారిటీ మాత్రం రావడం లేదు. జవాన్ తర్వాత బన్నీతో అట్లీ సినిమా చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. అట్లీ సల్మాన్తో మూవీ ప్లాన్ చేస్తున్నాడు. అయితే బన్నీ నార్త్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యేలా మాస్ మూవీ చేయాలి అనుకుంటున్నారట. Trivikram మూవీ తర్వాత అట్లీతో మూవీ సెట్ అయ్యే ఛాన్స్ ఉందని టాక్. ఇటీవల బన్నీ బాలీవుడ్ ఫిలిం మేకర్ సంజయ్ లీలా బన్సాలిని కలిశాడు, కానీ అది మొహమాటం కోసమే వెళ్ళి కలిశాడని, ఇప్పట్లో ఈ కాంబో సెట్ అవ్వడం కష్టమే అని సమాచారం. అట్లీతో మూవీ తర్వాత పుష్ప త్రీ చేస్తాడట. ఇలా Trivikram, అట్లీ, సుకుమార్లతో సినిమాలు చేయాలని బన్నీ ఫిక్స్ అయ్యాడని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. అయితే సందీప్తో సినిమాను ఎప్పుడో అనౌన్స్ చేశాడు. ఇటీవల కొరటాలతో బన్నీ సినిమా అంటూ ప్రచారం మొదలైంది. దీంతో వీరిద్దరితో సినిమాలు ఉన్నట్టా లేనట్టా అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ప్రచారంలో ఉన్న వార్తల నేపథ్యంలో సస్పెన్స్ కు తెరదించేలా ఫిబ్రవరిలో బన్నీ తన సినిమాల గురించి అనౌన్స్ చేస్తాడని సమాచారం.